నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. వీణవంక, జమ్మికుంట, ఇల్లందకుంట మండల కేంద్రాలలో కల్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ. రోడ్డు ప్రమాదంలో ప్రైవేట్ ఉపాధ్యాయుని మృతి. ఎస్సారెస్పీ కాలువలో ఉన్న చెత్తా చెదారాన్ని తొలగించడంతో పాటు తక్షణమే మరమ్మతులు చేయాలని డిమాండ్. ఆర్టీసీ కార్గో సేవలను వినియోగించుకోవాలన్న మేనేజర్ రామారావు. జమ్మికుంట పట్టణంలోని పాత మున్సిపాలిటీ వద్ద సిఐ రవి ఆధ్వర్యంలో భారీ బందోబస్తు. ఇల్లందకుంట మండల తహసీల్దార్ కార్యాలయంలో కల్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. ఇల్లందకుంట మండల కేంద్రంలో డెబ్బై ఆరు చెక్కులకు గాను డెబ్బై ఆరు లక్షల ఎనిమిది వేల ఎనిమిది వందల పదహారు రూపాయలను ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రవేశపెట్టిన మహోన్నతమైన పథకం షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి అని, దీని ద్వారా చాలా మంది నిరుపేదలు లబ్ధి పొందుతున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Rani, single window vice chairman Kandhala Komurelli, deputy tahsildar Vijayalakshmi, R I నాగరాజుతో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులు తేయడం కోసం చాలా కష్టపడ్డా. వాస్తవంగా ఇయ్యాల్సింది ఎప్పుడో నన్ను ఇయ్యనీయకుండా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే నేను కోర్టుకు పోయి కోర్టు మెట్లు ఒక పదిసార్లు మీ అందరి కోసం ఎక్కి ఇవాళ కళ్యాణ లక్ష్మి చెక్కుల ఆర్డర్ మీకు ఇవ్వచ్చు అని తీసుకుని వచ్చింది కూడా మీ అందరు కూడా గుర్తు చేస్తా ఉన్నాను. ఈ చెక్కులు కేసీఆర్ గారు చాలా గొప్ప ఆలో ఆలోచనతోని తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు మీ అందరికీ చెక్కులు ఇవ్వాలి, కళ్యాణ లక్ష్మికి ఒక మేనమామలాగా మిమ్మల్ని ఆదుకోవాలనే ఒక గొప్ప ఉద్దేశంతో ఇలా మొదటిగా యాభై వేల రూపాయలతో కళ్యాణ లక్ష్మి స్టార్ట్ చేసి దాన్ని డెబ్బై ఐదు వేలకు తీసుకుపోయి క్రమంగా దాన్ని లక్ష నూట పదహారు రూపాయలకి తీసుకుపోయింది కూడా కేసీఆర్ గారు ఒక్కసారి మీ అందరు కూడా గుర్తు చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా కేసీఆర్ గారు ఇచ్చిన లక్ష నూట పదహారు రూపాయలు చెక్కు శాంక్షన్ చేసారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరికీ డిసెంబర్ తొమ్మిది తారీఖున తారీఖున నుంచి ఈ లక్ష నూట పదహారు రూపాయలతోని తులం బంగారం కూడా ఇస్తామని చెప్పిండ్రు.
మీ అందరు కూడా ఇస్తారని నేను ఆశించిన, కానీ దురదృష్టవశాత్తు తులం బంగారం ఇయ్యలేదు. కానీ నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, ఇవాళ చెక్కులు ఇచ్చిన వాళ్ళకు కూడా రేపు ఫ్యూచర్లో అయినా కూడా మీరు ఎప్పుడైనా ఇస్తే మాత్రం ఈ చెక్కులు ఇచ్చిన వాళ్ళందరికీ కూడా మీరు మళ్ళా ఆ తులం బంగారం కూడా ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరియు మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు ఏ అవసరం ఉన్నా ఖచ్చితంగా నా దగ్గరికి రాండి. మీకు నిత్యం మీకు అందుబాటులోనే ఉంటున్నా. మీకు ఏ అవసరం ఉన్నా కూడా రాండి. హాస్పిటల్లో అవసరం ఉన్నా రాండి, పోలీస్ స్టేషన్లో అవసరం ఉన్నా రాండి, స్కూల్లో సీట్లు ఏమైనా ఉన్నా రాండి, ఎంఆర్ఓ గారితో పని ఉన్నా రాండి, ఎంపీడీ ఆఫీస్లో పని ఉన్నా రాండి. అన్నా అంటే నేనున్నా అని ఖచ్చితంగా మీ అందరికి కూడా స్పందిస్తా. మీకు ఏ అవసరం ఉన్నా కూడా నేను అందుబాటులో నేను ఖచ్చితంగా ఉంటా అని తెలియజేస్తూ.
వీణవంక మండలంలోని బ్రాహ్మణపల్లి మెయిన్ రోడ్డుపై ఉన్న వంద కేవీ ట్రాన్స్ఫార్మర్ పగలు రాత్రి తేడా లేకుండా నిత్యం వెలుగుతూనే ఉంది. వీణవంక మండలంలోని వీణవంక బ్రాహ్మణపల్లి మెయిన్ రోడ్డుపై ఉన్న వంద కేవీ ట్రాన్స్ఫార్మర్ రాత్రి పగలు అనే తేడా లేకుండా విద్యుత్ వైర్లతో ట్రాన్స్ఫార్మర్ ఎప్పటికీ నిత్యం వెలుగుతూనే ఉంటుంది. ప్రతినిత్యం విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ వెలుగుతుండటంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా విద్యుత్ అధికారులు స్పందించి ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చూడాలని కోరుతున్నారు. హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలం గుండేడు శివారులో బుధవారం ఉదయం రోడ్డు ప్రమాదంలో వ్యక్తి మృతి చెందాడు. కరీంనగర్ జిల్లా ఇల్లందకుంట మండలం శ్రీరాములపల్లి గ్రామానికి చెందిన బొద్దుల శ్రీనివాస్ అనే ప్రైవేటు టీచర్ పని నిమిత్తం తన ద్విచక్ర వాహనంపై హన్మకొండకు వెళ్తుండగా గుండేడు శివారులో ఎదురుగా వస్తున్న ఆర్టీసీ బస్సును తప్పించబోయి రోడ్డుపై పడిపోవడంతో తలకు తీవ్ర గాయమై అక్కడికక్కడే మృతి చెందాడు. కాగా సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. ఇంటి పెద్ద దిక్కును కోల్పోయి కుటుంబ సభ్యుల రోదనలతో విషాద ఛాయలు అలుముకున్నాయి. నిత్యం హెల్మెట్ ధరించే వాహనాన్ని నడిపేవాడని, అలాంటిది నేడు హెల్మెట్ ఉండి కూడా ప్రాణాలు దక్కించుకోలేదని కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు. మృతుడికి భార్య, ఒక పాప ఉన్నట్లు బంధువులు తెలిపారు.
నా కొడుకు నేను ఎట్లా చేస్తున్నా కొడుకు నా నాయన నా కొడుకు నా కొడుకు నా కొడుకు.
ఆర్టీసీ కార్గో సేవలను ప్రజలు వినియోగించుకోవాలని కార్గో మేనేజర్ రామారావు అన్నారు. వీణవంక మండల కేంద్రంలో గ్రామంలో ఆర్టీసీ కార్గో పాయింట్ ప్రారంభించిన ఉమ్మడి కరీంనగర్ జిల్లా కార్గో మేనేజర్ వి రామారావు అనంతరం మాట్లాడుతూ ఆర్టీసీ అమలు చేస్తున్న కార్గో సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని, తెలంగాణలోని అన్ని పట్టణ ప్రాంతాలతో పాటు ఇతర రాష్ట్రాలకు కూడా పార్సల్స్, కొరియర్లు తక్కువ ఛార్జీతో పాటు వేగంగా రవాణా చేస్తాయని తెలిపారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి హాజరై రిబ్బన్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ అధికారులు, sales team leader Raju, Anvesh, Chandramouli, Veenavanka cargo agent Raparthi Venu, గ్రామ ప్రముఖులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మండలం మరియు గ్రామ ప్రజలందరూ కూడా నా యొక్క నమస్కారాలు. నేను ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఆర్టీసీ కార్గో మేనేజర్గా విధులు నిర్వహిస్తున్నాను. మరి మీరందరికీ తెలిసిన విషయమే, ఆర్టీసీలో ఈ మన కార్గో పార్సల్ సర్వీస్ని గత నాలుగైదు సంవత్సరాల కిందనే ప్రారంభించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు వీణవంక మండలంలో ఈ యొక్క కార్గో సర్వీస్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఏంటంటే ఆర్టీసీలో సత్వర రవాణా కోసం, భద్రతతో కూడిన రవాణా కోసం ఈ మన పార్సల్స్ని ఈ ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకుంటే త్వరగా మీరు అనుకున్న స్థా ప్లేస్లకి వెంటనే చేరవేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా మరి ఇప్పుడు ఆర్టీసీలో ఎన్నో రకమైనటువంటి మార్పులు మన సజ్జనార్ గారు, ఎండి గారు వచ్చిన తర్వాత మనం తీసుకోవడం జరిగింది. మరి దీనిలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో మేము ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నాం. దీనిలో ఈ మన ఇప్పుడు రాబోయే రాఖీ పౌర్ణమి సందర్భంగా అక్కా చెల్లెల అనుబంధానికి ప్రతీక అయినటువంటి మన ఈ రక్షాబంధన్కి మన రాఖీలు మహిళా సోదరులందరూ కూడా ఇక్కడి నుంచి ఎక్కడికైనా కూడా రా మన రాష్ట్రంలో కాకుండా పొరుగు రాష్ట్రాల్లో కూడా మనం పంపించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, అలానే మరి ఈ గ్రామ ప్రజలందరూ కూడా తెలియజేసేది ఏమిటంటే, మీకు కావాల్సినటువంటి మెడికల్స్ ఏమన్నా మెడికల్ సంబంధించినట్టు కానీ, పెస్టిసైడ్స్ కానీ, వ్యవసాయ సంబంధించినటువంటి ఇంకేమైనా పనిముట్లు కానీ, ఆటోమొబైల్స్ కానీ, పిల్లల చదువుల గురించి కావాల్సినటువంటి మెటీరియల్స్ కానీ, లేకపోతే పిల్లలకి పంపించే తినుబండారాలు కానీ, ఇంకా మన రోజువారీ బిజినెస్ ఇక్కడ చేసుకునే వాళ్ళలో క్లాత్ బిజినెస్ కానీ, ఈ రకరకాల బిజినెస్లు ఏమున్నా కూడా మన కరీంనగర్ నుంచి కానీ హైదరాబాద్ నుంచి కానీ ఇక్కడ తెప్పించుకోవడం కానీ, ఇక్కడి నుంచి పంపడం కానీ మనం కార్గో పర్సన్ సర్వీస్ ద్వారా చేయొచ్చు. కాబట్టి ఈ కా ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా ఈ కా కార్గో పర్సన్ సర్వీస్ని అభివృద్ధి చేయడానికి సహకరించాలని, ముఖ్యంగా మీ మండలం ఉన్నటువంటి గ్రామ ప్రజలకి, ప్రజాప్రతినిధులందరికీ.
రవీంద్ర భారతిలో గద్దరన్న పాట ఆవిష్కరణ మంగళవారం రోజున కరీంనగర్ జిల్లా వీణవంక మండలం మల్లారెడ్డిపల్లి గ్రామానికి చెందిన గోనెల సమ్మన్న ముదిరాజ్ కవి గాయకులు గద్దరన్నపై వ్రాసి పాడిన పాటను గద్దరన్న ప్రథమ వర్ధంతి సందర్భంగా రవీంద్ర భారతి హైదరాబాద్లో జరిగిన గద్దర్ ప్రథమ వర్ధంతి సభలో ఆవిష్కరించారు. గద్దర్ కుమారుడు సూర్యం, కూతురు వెన్నెల, అరుణోదయ సాంస్కృతిక ప్రజా గాయకురాలు విమలక్క, వంగపండు ప్రసాద్ కూతురు వంగపండు ఉషక్కల చేతుల మీదుగా ఈ సీడీని ఆవిష్కరణ చేశారు. గోనెల గలం అనే యూట్యూబ్ ఛానల్లో ప్రసారం అవుతుందని తెలియజేశారు. Suryam, Vennela, Vimalakka, Ushakka, cine director N Shankar, Gaddar foundation నిర్వాహకులు గోనెల సమ్మన్నను అభినందించారు. ఈ కార్యక్రమంలో కవులు, కళాకారులు, పాత్రికేయులు, రచయితలు, వివిధ సంఘాల నాయకులు, గద్దరన్న అభిమానులు పాల్గొన్నారు.
జమ్మికుంట పాత మున్సిపల్ కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా పథకం ప్రారంభించిన వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. యాభై వేల నుండి మొదలుపెట్టి నేడు లక్ష నూట పదహారు అందుకుంటున్నాం. చెక్కుల పంపిణీ జాప్యం కావడానికి అనేక ఇబ్బందులు ఎదురయ్యాయి. మీకోసం కోర్టుకు వెళ్లి మరీ చెక్కులు పంపిణీ చేస్తున్నాం. తులం బంగారం ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. డిసెంబర్ తొమ్మిది తర్వాత ఎవరైతే లబ్ధిదారులు చెక్కులు తీసుకున్నారో వారందరికీ తులం బంగారం ఇవ్వాలి. అన్న అంటే అందరికీ అందుబాటులో ఉంటా, ఎవరికి ఏ సమస్య వచ్చినా తీర్చేందుకు నేను ఉన్నానని పేర్కొన్నారు.
ఫోర్త్ వార్డు వచ్చేసి
లక్ష నూట పదహారు రూపాయలతోని డిసెంబర్ తొమ్మిది తారీఖు అధికారానికి రాగానే డిసెంబర్ తొమ్మిది తారీఖు లక్ష నూట పదహారు రూపాయలతో తులం బంగారం కూడా ఇస్తా అన్నారు. ఇవాళ వరకు కూడా తులం బంగారము ఇయ్యలేకపోయినరు. కానీ ఫ్యూచర్లో అన్నా ఖచ్చితంగా ఇయ్యాలని ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా డిసెంబర్ నైన్త్ తర్వాత ఎవరెవరికి చెక్స్ ఇచ్చినామో మీరు ఫ్యూచర్లో ఎప్పుడు ఇచ్చినా ఇక్కడ ఉన్న లబ్ధిదారులందరికీ కూడా మళ్ళీ మీరు ఆ తులం బంగారం కూడా ఇవ్వాలని మా లబ్ధిదారుల తరఫున, మా జమ్మికుంట పట్టణం తరఫు నుంచి కూడా కోరుతా ఉన్నాను, డిమాండ్ చేస్తా ఉన్నాను. మీ అందరు కూడా అద్భుతంగా నాకు కూడా మొన్న ఎన్నికలలో ఆల్మోస్ట్ ఏడెనిమిది నెలలు అయిపోయింది అనుకోండి, నాకు సహకరించి నాకు ఓట్లేసి గెలిపించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీకు ఏ అవసరం ఉన్నా కూడా అన్నా అంటే నేను ఉన్నా అని మీకు అందుబాటులో ఉంటాను. ఖచ్చితంగా రేపు మీకు స్కూల్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, పోలీస్ స్టేషన్ కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, ఏదైనా కూడా ఖచ్చితంగా మీకు అందరికీ కూడా అందుబాటులో ఉండి నా సహాయశక్తి ప్రయత్నంలో ప్రయత్నం చేసి మీకు మంచి చేసే ప్రయత్నం చేస్తా అని కూడా మీ అందరు కూడా మాటిస్తూ, మరియు ఇప్పుడు అందరినీ కూడా దయచేసి వార్డు వైజ్ పిలుస్తాం. వార్డు వైజ్ నుంచి పిలిచిన తర్వాత అదే వార్డు నుంచి వచ్చి తీసుకొని పోండి. తీసుకున్న తర్వాత వెళ్ళిపోకండి. దయచేసి మీ అందరు తీసుకున్న తర్వాత మళ్ళీ ఎవరు కుర్చీలో వాళ్ళు కూర్చోండి. అన్నీ అయిపోయిన తర్వాత మా గౌరవ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, గౌరవ కౌన్సిలర్లు, ఎంఆర్ఓ గారు, కమిషనర్ గారితో పాటు మనందరం కూడా కలిసి ఒక మంచి పిక్చర్ కూడా తీసుకుందామని మీ అందరు కూడా తెలియజేస్తూ.
ఎన్నో సంక్షేమ పథకాలు కూడా పెట్టడం జరిగింది.
అందులో భాగంగా ఈరోజు ఆనాడు ఇచ్చిన హామీలనే ఈరోజు మరి నెరవేరుస్తూ ఉన్నారు. మరి ఆనాడు మరి ఎన్నో హామీలలో ఈ హామీ కూడా మరి లక్ష రూపాయలు కూడా తుల బంగారం కూడా ఇస్తారన్నారు. అది కూడా ఇవ్వాలని నేను ఈ వేదిక ద్వారా కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్న వారికి ప్రత్యేక అభినందనిస్తూ జై హింద్.
తీసుకుంటే ఎవరి పేరైతే మనం వార్డ్ వైజ్ పిలుస్తామో వారు వచ్చి వారితో పాటు వార్డు ఆ వార్డుకి సంబంధించిన కౌన్సిలర్ గారు కూడా మరియు చైర్మన్ గారు కూడా వైస్ చైర్మన్ గారు కూడా ఉంటారు. దయచేసి అందరికీ చెక్కులు మన గౌరవ.
జమ్మికుంట, ఇల్లందకుంట, వీణవంక మండల కేంద్రాల్లోని ఎస్సారెస్పీ కాలువలు అధ్వాన స్థితిలో ఉన్నాయి. కరీంనగర్ జిల్లా కేంద్రం నుండి ఎస్సారెస్పీ కాలువల ద్వారా గ్రామీణ ప్రాంతాల్లోని నీరు సరఫరా అవుతోంది. ఎస్సారెస్పీ కాలువలలో చెత్త చెదారం పేరుకుపోవడంతో పాటు పిచ్చి మొక్కలు పెరిగిపోయి పగలు ఏర్పడ్డాయి. ఈ గత ప్రభుత్వాల కారణంగా కెనాళ్లను శుద్ధి చేసే కార్యక్రమం తలపెట్టినప్పటికీ దానిని మధ్యలోనే వదిలేయడంతో పట్టించుకునే నాదుడే కరువయ్యాడు. పొలాలకు వచ్చే నీరు సమృద్ధిగా డ్యాం నిండా ఉన్నప్పటికీ ఎస్సారెస్పీ కాలువల ద్వారా నీరు వచ్చేటప్పుడు చెత్తా చెదారం వల్ల పిచ్చి మొక్కలు అడ్డుకోవడం వల్ల నీటి సరఫరాలో జాప్యం కలుగుతుందని పలువురు రైతులు పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఉపాధి హామీ పనులను ఎస్సారెస్పీ కాలువలలో చేపట్టినట్టయితే కాలువలు మొత్తం కూడా పరిశుభ్రంగా మారుతాయని రైతులు వెల్లడించారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి ప్రధాన కాలువల్లో ఏర్పడిన పగుళ్లను పూర్తి చేయడంతో పాటు వ్యర్థ పదార్థాలను తొలగించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు.
హుజూరాబాద్ ఏరియా హాస్పిటల్లో పూర్తి స్థాయిలో వైద్యులను నియమించాలని ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి డిమాండ్ చేశారు. మంగళవారం ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి హాస్పిటల్ని తనిఖీ చేశారు. అనంతరం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. వంద పడకల ఆసుపత్రిలో వైద్యులు లేక రోగులు ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లే పరిస్థితులు వచ్చాయన్నారు. మంత్రులు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి తక్షణమే స్పందించి హుజూరాబాద్ ఏరియా హాస్పిటల్లో వైద్యులను నియమించాలని డిమాండ్ చేశారు. రెండు వందల మంది గర్భిణీ స్త్రీలు డెలివరీ అయ్యే హాస్పిటల్లో డెలివరీల సంఖ్య భారీగా తగ్గిందన్నారు. కేసీఆర్ కిట్టు, న్యూట్రిషన్ కిట్టు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఈ ప్రభుత్వంలో ఉన్న మంత్రి గారిని కోరుతా ఉన్నాను, దయచేసి వెంటనే ఆరుగురిని డాక్టర్లని ఇక్కడ ఇవ్వాలి. జమ్మికుంట హాస్పిటల్ కూడా ఇద్దరు డాక్టర్లని ఇవ్వాలి. ఆడ కూడా కేసీఆర్ గారు అధికారంలో ఉన్న రోజు ఆ థర్టీ బెడెడ్ హాస్పిటల్ జమ్మికుంట అయినప్పటికీ ఆడ కూడా నెలకి డెబ్బై ఎనభై డెలివరీలు చేసేటోళ్ళు. కానీ దయచేసి ఇక్కడ ఎవరు పట్టించుకునే పరిస్థితి నాకు కనబడుతుంది. నాకు దయచేసి గౌరవనీయులు పెద్దలు హెల్త్ మినిస్టర్ గారు దామోదర్ రాజ్ నరసింహ గారిని నేను కోరుతా ఉన్నాను. ఈడ గైనకాలజిస్టులు ఆరుగురు ఉండే, ఈడికి ఒక్కరు తెచ్చారు. వెంటనే మళ్ళా ఆరుగురిని తీసుకురావాలని నేను కోరుతా ఉన్నాను. ఆర్థోపెడిక్ ఆనాడు ఇద్దరు డాక్టర్లు ఉండే, ఇవాళ జీరో డాక్టర్లు ఉన్నారు. దయచేసి వెంటనే ఆర్థోపెడిషన్ కూడా, ఆర్థో డాక్టర్ని కూడా ఇక్కడ ఇద్దరిని అలాట్ చేయాలని కోరుతా ఉన్నాను. జనరల్ సర్జన్స్ కూడా ఆనాడు ఇద్దరు ఉండే, ఈరోజు సున్నా చేసారు. దయచేసి వెంటనే ఇక్కడ కూడా మళ్ళా ఇద్దరు డాక్టర్లని, జనరల్ సర్జన్లను కూడా అలాట్ చేయాలని కోరుతా ఉన్నాను. ఈఎన్టీ కూడా ఆనాడు ఒకరు ఉండే, ఈరోజు జీరో ఉన్నారు. దయచేసి ఒక్క ఈఎన్టీని కూడా ఇక్కడ వెంటనే అలాట్ చేయాలని కోరుతా ఉన్నాను. అనస్థీషియా ఆనాడు ఐదుగురు ఉండే, ఈరోజు ఇద్దరికి తగ్గించారు. దయచేసి ఇక్కడ కూడా మళ్ళీ ఐదుగురిని చేయాలి. నేను దయచేసి ఒక్కటే కోరుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని, ఈ డాక్టర్స్ని ఇంత పెద్ద హాస్పిటల్ నుంచి మీరు ట్రాన్స్ఫర్ చేసి తీసేసి మళ్ళీ ఇక్కడ చేయకపోతే ఈ హాస్పిటల్ ఎట్లా రన్ కావాలి? నేను చాలా పాజిటివ్గా మీకు చెప్తా ఉన్నాను. నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా చాలా పేషెంట్స్ అందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. నా హుజురాబాద్ నియోజకవర్గంతో పాటు చుట్టుపక్కల ఉన్న మండలాలు, ఇటు కేశవపట్నం, ఈ హుజురాబాద్ హాస్పిటల్కి ఉంటారు పేషెంట్స్ అందరూ చాలా ఇబ్బంది పడతా ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల స్కీమ్లో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో అదే మాట ప్రకారం కళ్యాణ్ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేస్తున్నట్లు జమ్మికుంట వైస్ చైర్మన్ దేశిని స్వప్నకోటి పేర్కొన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరయ్యేవారని, అనివార్య కారణాల వల్ల ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి రాలేకపోయారని స్వప్న తెలిపారు. త్వరలోని లబ్ధిదారులకు తులం బంగారంతో పాటు లక్ష పదహారు వేల రూపాయలను అందించనున్నట్లు తెలిపారు. మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు తులం బంగారం ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు.
రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కాంగ్రెస్ పార్టీ కొత్తగా అధికారంలోకి వచ్చిన తర్వాత షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి అప్లై చేసుకున్న వారికి ఇది ఫస్ట్ టైము చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు సోనియా గాంధీ గారు ఏదైతే మాట ఇచ్చిరో తెలంగాణ రాష్ట్రం కోసం మేము ఏర్పాటుకు సహకరిస్తామని ఏదైతే మాట ఇచ్చిండ్రో ఆమె మాట నెరవేర్చుకున్నారు. అలాగే పొన్నం ప్రభాకర్ గారు కూడా చాలా కష్టపడ్డారు తెలంగాణ రాష్ట్రం కోసము. యాక్చువల్గా ఇవాళ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు వచ్చేది ఉండే ఈ కార్యక్రమానికి, కాకపోతే వారి సొంత నియోజకవర్గంలో పనుల కారణంగా రాలేకపోవడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికల హామీలో ఏదైతే హామీలు ఇచ్చిందో ఆరు గ్యారంటీలను అది నెరవేర్చుకునే క్రమంలో ఇది కూడా ఒకటి. అయితే ఇంకొకటి హామీ ఇచ్చింది తులం బంగారం అని, అది కూడా ముందు ముందు అమలవుతుందని నేను లబ్ధిదారులకు విన్నవించుకుంటున్నా. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వము రుణమాఫీ అని రైతులకు రుణమాఫీ గురించి కూడా చెప్పింది, అది కూడా అమల్లోకి తీసుకొచ్చింది. ఆగస్టు ఫిఫ్టీన్త్ కూడా సంపూర్ణ రుణమాఫీ చేస్తుందని నేను ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను.
జమ్మికుంట పట్టణంలోని పాత మున్సిపాలిటీ వద్ద కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సిఐ రవి ఆధ్వర్యంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. జమ్మికుంట మండల కేంద్రంలోని పాత మున్సిపాలిటీలో జరిగే కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీకి బీఆర్ఎస్ పార్టీకి చెందిన హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి హాజరవుతుండగా కాంగ్రెస్ పార్టీ నాయకులు అడ్డుకుంటారనే సమాచారం మేరకు ముందస్తుగా భారీ బందోబస్తు నిర్వహించారు. కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీలో అధికార పార్టీకి సంబంధించిన నాయకులు, ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నాయకులు సజావుగా చెక్కుల పంపిణీ చేయడంతో పోలీసులు ఊపిరి పీల్చుకున్నారు. అంతకుముందు చెక్కుల పంపిణీకి విచ్చేస్తున్న కౌశిక్ రెడ్డి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేస్తారని భావించిన తరుణంలో కేవలం కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ సంబంధించిన చెక్కుల పంపిణీ గురించి మాట్లాడటంతో సజావుగా సమావేశం ముగిసింది. లబ్ధిదారులు సైతం చెక్కుల పంపిణీలో జాప్యం కావడంతో ఆవేదన వ్యక్తం చేసినప్పటికీ చివరకు చెక్కులు రావడంతో ఆనందం వ్యక్తం చేశారు.
పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయాజ్ అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా మూడవ రోజు జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని ముప్పయో వార్డులో బుధవారం పరిసరాల పరిశుభ్రతతో పాటు వర్షపు నీరు నిల్వ ఉన్న చోట మట్టితో నింపే కార్యక్రమాన్ని నిర్వహించినట్లుగా మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయాజ్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వార్డులలో పరిసరాలను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, నీరు నిల్వ ఉన్న చోట దోమలు వ్యాపిస్తాయని, వార్డులలో నిల్వ ఉన్న ప్రాంతాల్లో నీటిని బయటికి పంపి నీరు నిల్వ ఉంచకుండా చూడాలని, వాడే ప్రతి నీటిని మూతలతో మూసివేయాలని అన్నారు. డెంగ్యూ, మలేరియా వంటి రోగాలు ప్రబలకుండా జాగ్రత్త పడాలన్నారు. మట్టి కాలువలను తవ్వటం వంటి కార్యక్రమాలు నిర్వహించినట్లుగా తెలిపారు. ప్రభుత్వ రంగ కార్యాలయాలు, పాఠశాలలు, కళాశాలలో వాలంటీర్లతో నీరు నిల్వ ఉన్న ప్రదేశాల్లో నీరు తొలగించి బ్లీచింగ్ చల్లడం చేసినట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal manager Rajireddy, municipal town planning అధికారి Sridhar, senior assistant Bhaskar, ward officers, sanitary inspector Sadananda, MEPMA ఆర్పీలు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు. కొత్తకొండ దేవస్థానాలయంలో సర్దార్ సర్వాయి పాపన్న జయంతి ఉత్సవాలను పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు రోజున జరపడానికి బీసీ సంక్షేమ శాఖ మరియు రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గౌడ్ కలవడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో సర్వాయి పాపన్న గీతా కార్మిక సంఘ రాష్ట్ర అధ్యక్షులు కోడూరి పరశురాములు గౌడ్, సర్వాయి పాపన్న గీతా కార్మిక సంఘ జిల్లా అధ్యక్షులు ముత్యం శంకర్ గౌడ్, జిల్లా ప్రధాన కార్యదర్శి దొమ్మాటి రాజమౌళి గౌడ్ మరియు బూర నరసయ్య గౌడ్, ఇల్లంతకుంట సర్వాయి పాపన్న గీతా కార్మిక సంఘ మండల అధ్యక్షుడు మోటపోతుల దేవేంద్ర గౌడ్, మోతుకూరి శ్రీనివాస్ గౌడ్, దాసరి రామ్మూర్తి గౌడ్ మరియు తదితరులు పాల్గొన్నారు.
నేరుగా ఇంటి వద్దకే వెళ్లి సీఎంఆర్ఎఫ్ చెక్కులను హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి పంపిణీ చేశారు.
వీణవంక మండల కేంద్రంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులను లబ్ధిదారులకు నేరుగా ఇంటి వద్దకు వెళ్లి పంపిణీ చేసిన హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్లో నిరుపేదలకు వైద్య ఖర్చుల నిమిత్తం వారికి కొంత ఆర్థిక సాయం కింద సీఎంఆర్ఎఫ్ చెక్కుల ద్వారా ఆర్థిక సాయం చేయడం జరిగిందన్నారు. వీరి వెంట గ్రామ మాజీ సర్పంచ్ నీలకుమారస్వామి, ఎంపీటీసీల ఫోరం మాజీ జిల్లా అధ్యక్షులు నాగిలి సంజీవరెడ్డి, తాళ్లపల్లి మహేష్ గౌడ్, రాయశెట్టి సంపత్, దాసారపు రాజేందర్, కృష్ణ చైతన్య తదితరులు పాల్గొన్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
వీణవంక, జమ్మికుంట, ఇల్లందకుంట మండల కేంద్రాలలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ. రోడ్డు ప్రమాదంలో ప్రైవేట్ ఉపాధ్యాయుని మృతి. ఎస్సారెస్పీ కాలువలో ఉన్న చెత్తా చెదారాన్ని తొలగించడంతో పాటు తక్షణమే మరమ్మతులు చేయాలని డిమాండ్. ఆర్టీసీ కార్గో సేవలను వినియోగించుకోవాలన్న మేనేజర్ రామారావు. జమ్మికుంట పట్టణంలోని పాత మున్సిపాలిటీ వద్ద సిఐ రవి ఆధ్వర్యంలో భారీ బందోబస్తు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే వార్తల్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.